Hi hello నమస్తే, welcome back to my channel. So ఈ రోజు నేను కనగడతల రవ్వ ఫ్రై చేస్తున్నాను అనమాట. సో కనగడతలు అంటే మ్యాక్రల్ ఫ్రై అనమాట, మ్యాక్రల్. సో దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం.
సో చూస్తున్నారు కదండి, ఇవి మ్యాక్రల్స్ అనమాట. గోవన్ లాంగ్వేజ్లో బాంగడే అంటారు. సో తెలుగులో ఏమంటారు నాకు తెలియదు కాబట్టి నేను అక్కడ అడిగాను అనమాట. వాళ్ళు నాకు చెప్పారు కనగడతలు అంటారని. సో నాకు ఇవి కేజీ 250 రూపీస్కి వచ్చాయి. 6 to 7 pieces వచ్చాయి అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
సో కావాల్సిన పదార్థాలు బొంబే రవ్వ, తగినంత కారం, ఉప్పు, పసుపు, ఆయిల్ ఫ్రైకి. ఇవి మ్యాక్రల్ అనమాట. నేను ఒక 3 ఫిషెస్ తీసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేద్దాం. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను కదా, అది హీట్ ఎక్కే లోపల మనం ఈ ఫిష్లో ఉప్పు, కారం, పసుపు అవన్నీ మిక్స్ చేసుకొని రెడీగా ఉంచుకుందాం. సో ఈ మ్యాక్రల్లో మనము తగినంత కారం, అంటే మీరు మీ ఇష్టం, మీరు ఎంత కారం తింటే అంత, బట్ కారం ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేనైతే ఎక్కువ తింటా కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నాను. సో ఉప్పు టేస్ట్కి సరిపడా ఉప్పు, మరి ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం. దీంట్లో పసుపు, తగినంత పసుపు. సో ఇప్పుడు దీన్ని మనము మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఏమైతుంది అంటే లోపల మసాలా వెళ్ళి కారం, ఉప్పు, పసుపు వెళ్ళి టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ కలుపుకున్నాక పక్కన ప్లేట్లో బొంబే రవ్వ తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు నేను కలుపుకొని పెట్టుకున్నాను కదా, సో ఇప్పుడు మనం ఈ ప్లేట్లో ఫ్రై కోసం రవ్వ తీసుకుందాం. సో ఏంటంటే ఇప్పుడు దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం అనుకో ఈ రవ్వలోనే, అది చేపలకు అంత పట్టదనమాట. ఫ్రై చేసేటప్పుడు ఊడిపోతుంది. సో అందుకే మనం ఇప్పుడు ఇట్లా ఫస్ట్గా రెడీ చేసుకొని పెట్టుకున్నాం అనుకో, అది కొంచెం లోపల పీల్చుకొని తర్వాత దీంట్లో ఫ్రై చేస్తే బాగుంటుంది టేస్ట్. ప్యాన్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకుందాము. ఈ ఫిష్కి ఆయిల్ బాగానే పడుతుంది అనమాట. వేసుకొని జాగ్రత్తగా ఈ ఫిష్ ఉంది కదా, ఈ ఫిష్ని ఇలా రవ్వలు ఇలా డీప్ చేసి ఇలా వేసుకోవాలి. ఇవి వేసేటప్పుడు గ్యాస్ది ఫ్లేమ్ మాత్రం చిన్నగా పెట్టుకోవాలి. ఇగో చూసావా ఎంత బాగా వస్తుందో. నేను చెప్పాను కదా, ఇప్పుడు రవ్వలోనే మనం ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం అనుకో, ఇట్లా రవ్వ ఊడిపోయినప్పుడు మసాలా కూడా ఊడిపోతుంది. సో అంత టేస్ట్గా అనిపించదు. అందుకే ఇలా చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇలానే రవ్వ ఫ్రై ఎలా చేసుకోవాలో అది నెక్స్ట్ టైప్ చూపిస్తాను ఎలా చేసుకోవాలో. సో వీటిని మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాము.
చూసారు కదా, నేను అన్ని పెన పైన వేసుకున్నా. ఇప్పుడు మనం తగినంత ఆయిల్ పోసుకుందాము. కొంచెం కొంచెం వేసుకొని ఇలానే రెండు దిక్కుల్లో ఫ్రై చేసుకోవాలి. సో కొంచెం కడకడలాడుతూ రావాలన్నమాట. సో ఇలానే ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసే లోపల వెయిట్ చేయండి. ఎంత బాగున్నాయి చూసారా, టేస్ట్ కూడా అలానే అదిరిపోతుంది. సో చూసారు కదండి, ఫ్రై అయిపోయినాయి. రెండు వంకలు బాగా కాల్చుకున్నాం కదా, రెండు వంకలు బాగా వేపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుని తిందాం. వేడి వేడి చేపల ఫ్రై రెడీ. నేను టేస్ట్ చేసి మీకు చెప్తాను ఎలా ఉందో. సో కనగడతల కర్రీ ఇంకా కనగడతల రవ్వ ఫ్రై అన్నమాట. నేను టేస్ట్ చేసి చెప్తాను. ఈ రైస్ చూసారా, ఇది గోవన్ రైస్ అన్నమాట, రెడ్ రైస్ అంటారు. చాలా బాగుంది. ఈ రైస్ నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఇది చాలా హెల్త్కి చాలా మంచిది. దీంతో మనం లడ్డు, ఇడ్లీలు, అట్టు అన్నీ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఎక్కువ అంటే ఈ రైసే ప్రిఫర్ చేస్తాను ఇంట్లో. గ్రేవీ బాగుంది. దీంట్లో ముళ్ళు ఉంటాయి, జాగ్రత్త. సో ఇప్పుడు ఇది ఫ్రై ఉంది కదా, కొంచెం నిమ్మకాయ పిండేసి ఆనియన్ పెట్టి నేను మీకు చెప్పాను కదా, చేపలోనే మనము ఉప్పు కారం పసుపు వేసి పెడితే ఆ మసాలా గడ్డ బాగుంటుంది. తర్వాత రవ్వలో ఫ్రై చేసాం కదా, రవ్వలో డిప్ చేసి ఆయిల్ పోసి చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.